Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో మామూలుగా ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ అనేది అయితే వీడియో రావడం లేదు మీ అందరికీ, అంటే పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. ప్రైజెస్ మార్నింగ్ అండ్ అన్ని మండీలు ఆక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ప్రైజెస్లో అయితే డైలీ డిఫరెన్స్ అయితే ఉండేది కాదు. బట్ ఈరోజు అయితే చాలా ఎక్కువ డిఫరెన్స్ ఉంది. అందువలన నేను మీకు ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు 13వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 8300 ప్లస్ బాక్సెస్ వచ్చాయండి. ఈరోజు అయితే స్టాక్ పెరిగింది. టోటల్గా అనంతపురం టొమాటో మార్కెట్ తీసుకుంటే కనుక అతి భారీ ఏం కాదండి, డైలీ కంటే పెరిగింది ఈరోజు. అండ్ ఈరోజు after tomato auction super top 850 రూపాయలు అండి. 850 రూపీస్ సూపర్ టాప్ అనమాట. ఒక లాట్ అయితే పడింది. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక 400, 500, 600, 650 రూపాయలు, 680 రూపాయలు, ఇవి యావరేజ్గా అండి. క్వాలిటీ వైడ్ కాకుండా యావరేజ్ ప్రైజెస్ చెప్పేశాను మీ అందరికీ కూడా. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. క్వాలిటీ వైడ్ కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ టాప్ రేట్ అయితే మార్నింగ్కి ఇప్పటికీ పెరిగింది. Thank you.